శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయే కథ పంచతంత్రంలో మిత్రలాభంలోనిది. అనగనగా గంగానదీ తీరాన ఓ జువ్వి చెట్టు ఉంది. దాని తొర్రలో ఓ గుడ్డి గద్ద ఉండేది. గద్ద గుడ్డిదే కాదు, ముసలిది కూడా. దాంతో అది ఎగరలేక చెట్టును అంటిపెట్టుకుని ఉండేది. చెట్టు మీద మిగిలిన పక్షులు దాని స్థితికి జాలిపడ్డాయి. జాలిపడి రోజు సంపాదించుకుని వచ్చిన ఆహారాన్ని పిల్లలకే కాకుండా ఈ గుడ్డిగద్దకు కూడా కొంచెం పెట్టేవి. అయితే ఒకరోజు ఆ పక్షులన్నీ తెల్లారితే తిండి కోసం పరుగులు తీసే పరిస్థితి మాది. పిల్లల్ని వదిలి వెళ్లాల్సి వస్తోంది. చీకటి పడితే కానీ గూటికి చేరుకోలేం. నీకు ఇదంతా తెలిసిందే. అయితే మేమంతా తిండి సంపాదించుకుని గూటికి చేరే వరకు పిల్లల్ని నువ్వే దిక్కు కావాలి. నీకు కళ్ళు కనిపించవు, నీ కాళ్ళు కదలవు, అయినా నీ అవయవాలన్నీ సక్రమంగా ఉన్నట్టుగానే ప్రవర్తించు. మా పిల్లలకి కాపలాగా ఉండు అన్నాయి. అలాగేనంటంతో గుడ్డిగద్ద కాపలా కాసేది. ఒకరోజు ఆ చెట్టు కిందకి ఒక పిల్లి చేరింది. చెట్టు మీద గూళ్లల్లో పక్షి పిల్లల గోల వినిపిస్తే నోరూరుతూ నాలుక చప్పరించుకుంటూ లేలేత మాంసం దొరికింది అనుకుంటూ చెట్టెక్కింది. మెల్లిమెల్లిగా అడుగులు వేసుకుంటూ చెట్టెక్కుతున్న పిల్లిని చూసి పక్షి పిల్లలు అయ్యో అయ్యో అంటూ గోల చేశాయి. ఆ గోలకి ఏదో ప్రమాదం ముంచుకు వచ్చిందని గ్రహించిన గుడ్డిగద్ద ఎవరది అంటూ అరిచింది. ఆ అరుపుకి పిల్లి భయపడిపోయి వణికిపోయింది. అయ్యో, చెట్టెక్కినప్పుడు పక్షి పిల్లలను తినాలన్న ధ్యాసలో గద్దను గమనించలేదు. ఇప్పుడు చూస్తే ఈ గద్ద దగ్గరగానే ఉంది, తప్పించుకునే అవకాశం లేదు. ఏం చేయను అని రకరకాలుగా ఆలోచించింది పిల్లి. ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే గద్దకేవో మాయమాటలు చెప్పాలి, దీన్ని నమ్మించాలి, లేదంటే చావు తప్పదు అని అనుకుంది పిల్లి. ఎవరది అంటూ గట్టిగా అరిచిన గద్ద దాని దగ్గరకు గజగజ వణుకుతూ చేరింది పిల్లి. ఎవరో వచ్చారని గ్రహించిన గద్ద ఎవరు నువ్వు అని అడిగింది. అయ్యా, నేనొక పిల్లిని అని సమాధానమిచ్చింది పిల్లి. పిల్లివా? నీకు ఇక్కడేం పని? వెళ్ళిక్కడి నుంచి, లేదంటే చంపేస్తాను అని బెదిరించింది. నాకిక్కడ చాలా పని ఉంది, పని మీదే వచ్చాను ఇక్కడికి. మీరేమో వెళ్ళిపోమ్మంటున్నారు, వెళ్ళకపోతే ఊరుకోనంటున్నారు, ఎలా ఇప్పుడు అంది పిల్లి. పనేంటి అసలు, ఎవరితో పని అని అడిగింది గద్ద. నీతోనే పని అంది పిల్లి. నాతో నీకేం పని గద్దిచ్చింది గద్ద. అయ్యా, నేను అన్ని పిల్లుల్లా కాదు, సాధు జంతువుని, శాకాహారిని, మాంసం తినడం ఎప్పుడో మానేసా అని చెప్పింది పిల్లి. అయితే నాకేంటి అని అడిగింది గద్ద. ఏం లేదు, మీరు పెద్దలని, మంచివారని, మంచి మాటలు చెప్తారని ఈ చుట్టుపక్కల పక్షులని అనుకుంటుండగా విన్నాను.
అప్పటి నుంచి మిమ్మల్ని కలవాలని, కలిసి మీతో మాట్లాడాలని నాదో చిన్న కోరిక. ఆ కోరిక తీర్చుకోవడానికి వచ్చానంది పిల్లి. తనని పిల్లి గౌరవించడం, తనని కలిసేందుకు రావటం, తనను పొగడటం ఎంతో గొప్పగా అనిపించింది గద్దకి. మీలాంటి పెద్దవారితో నాలుగు మంచి మాటలు తెలుసుకోవచ్చని వచ్చాను. మీరేమో చంపుతానంటున్నారు బాధగా అంది పిల్లి. బాధపడకు, ఈ చెట్టు మీద అనేక పక్షి గూళ్ళున్నాయి కదా, ఆ గూళ్లల్లో పిల్లలున్నాయి. పక్షి పిల్లలంటే పిల్లలకి ఇష్టం కదా, అందుకే వచ్చామేమో అని అనుమానించాను. ఎంత మాట అన్నారు, జీవహింస చేసేవారికి పుట్టగతులు ఉండవంటారు. భూతదయే గొప్ప ధర్మం. ఇన్ని తెలిసి ఆ చిన్నారి పక్షి పిల్లల్ని తింటానా? అది ఊహించుకోవడానికి అసహ్యంగా లేదు అంది పిల్లి. అది కాదు అని గద్దేదో చెప్పబోయేలోపే దాని మాటను పట్టించుకోకుండా అంది పిల్లి. ఈ పాడు పొట్ట నింపుకోవడానికి ఇంత అడవిలో ఏదో ఒకటి తిన తినడానికి దొరక్కపోదు, అంతేగాని చెట్టు మీద పిల్లలను చంపి తింటానా? ఎంత మాట! పిల్లి బాధను నిజం అనుకుంది గద్ద. అయ్యయ్యో పొరపడ్డానే అనుకుంది. పిల్లిని ఓదార్చింది. బాధపడకు, నువ్వింత మంచిదానివని తెలియక తొందరపడ్డాను. తప్పు నాదే, నన్ను క్షమించు. ఇక మీదట మనం తరచూ కలుద్దాం, మాట్లాడుకుందాం, సరేనా అంది గద్ద. ఆ మాట కోసమే కాచుకుని ఉంది పిల్లి. సరే అంది. కొద్ది రోజులు గడిచాయి. గద్ద పిల్లి మంచి స్నేహితులయ్యాయి. గద్దను విడిచి పిల్లి ఉండలేనంటే తన దగ్గరే చెట్టు త్వరలోనే ఉండమంది గద్ద. పిల్లికి కావాల్సింది కూడా అదే. ఉండిపోయింది. ఉండిపోయి గద్దకు తెలియకుండా ప్రతిరోజు చెట్టెక్కి పక్షి పిల్లలను గొంతు కొరికి అక్కడే కొమ్మ మీదే చంపి త్వరలోకి తెచ్చుకొని తినసాగింది పిల్లి. అది తింటున్నది ఏదో ఆకు అలము అనుకుంది కళ్ళులేని గద్ద. కొన్నాళ్లకు పిల్లలు మాయమవుతున్నాయన్న సంగతి పక్షులు గమనించాయి. రెక్కలొచ్చి పిల్లలు ఎగిరిపోవట్లేదు, గూట్లోంచి కింద పడే అవకాశమేమో లేదు. మరెలా మాయమవుతోంది? అంతు చిక్కక ఆలోచనలో పడ్డాయి. వెతకసాగాయి. పక్షులు పిల్లల కోసం వెతుకుతున్న సంగతి గ్రహించి ఇక ఇక్కడ ఉండడం తనకు మంచిది కాదని అనుకుంది పిల్లి. పారిపోయింది అక్కడి నుంచి. వెతగ్గా వెతగ్గా పక్షులకు పిల్లల బొంకెలు గుడ్డిగద్ద త్వరలో దొరికాయి. వాటి పిల్లల బొంకెలు చూసి గుండెలు బాదుకున్నాయి. ముసలిది పైగా గుడ్డిదని గద్ద మీద జాలి చూపినందుకు ఫలితం ఇదా అనుకున్నాయి. కోపం తెచ్చుకున్నాయి పక్షులు. మూకుమ్మడిగా గద్ద మీద దాడి చేశాయి. ఏం జరుగుతుందో తెలియట్లేదు. పారిపోయేందుకేమో అవకాశం లేదు. ప్రతిఘటించలేని పరిస్థితుల్లో పక్షులు పొడిచి పొడిచి హింసించడంతో పాపం గుడ్డిగద్ద చనిపోయింది. ఈ కథలో గద్ద పిల్లి మాటలను గుడ్డిగా నమ్మటం వల్ల దాని వారి నమ్మకాన్నే పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఎంతటి వారికైనా అతి చనువు ఇస్తే ఆ చనువు మనకు అనర్థమే తెచ్చే అవకాశం ఉంది.
ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.